హాయ్ అండి, నమస్తే. నా పేరు తిరుపతిరావు, మీరు చూస్తుంది Raithu Rajyam యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే పెనగంచిపూలు గ్రామంలోని దురిశాల గోపి గారి పొలంలో ఉన్నామండి. ఈయన అన్నదాత కంపెనీ వాళ్ళది దేవర అనే వెరైటీ వేసాడు. చూసుకోండి, కింద నుంచి కూడా చిల్లలు వచ్చినాయి ఈ చెట్టుకి. ఇది కింద నుంచి కూడా నాలుగైదు చిల్లలు వచ్చి మొత్తం పై దాకా వరకు కూడా కాపు అయిపోయింది. కింద కాయ ఎంత పండింది మీకు చూసుకోండి. రంగు కూడా చాలా బాగుంది, కాయ సైజు కూడా మంచి క్వాలిటీ వచ్చింది. కాపు కూడా బాగా చిక్కదనం, పై వరకు కూడా కాపు అయిపోయింది. మీరు చూసుకోవచ్చు, ప్రతి చెట్టు కూడా అసలు ఎక్కడ కాపు అనేది బీరుపోలేదు. చూసుకోండి, మీకు కాపు అనేది బాగా సెట్ అయిపోయింది. ఎక్కడ వైరస్ ప్రభావం కానీ నల్లి ప్రభావం కానీ ఏమీ లేదు చేను మీద. చేను అంతా కూడా అసలు మొత్తం నీట్గా చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ వెరైటీ అన్నదాత కంపెనీ వాళ్ళది దేవర. ఇది లావు రకం అండి. చూసుకోండి, మీకు ఏ చెట్టు పట్టినా కూడా కాపు అనేది అసలు చాలా అంటే చాలా బాగుంది.